భారత రాజకీయాల్లో బాబు జగజ్జీవన్ రామ్ విలక్షణమైన రాజకీయ నాయకుడని ఏపీసీసీ మీడియా చైర్మన్ నర్రెడ్డి తులసిరెడ్డి అన్నారు. శనివారం వేంపల్లిలో కాంగ్రెస్ నాయకులతో కలిసి బాబు జగజ్జీవన్ రామ్ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు దాదాపు నలభై ఏళ్ల పాటు బీహార్ రాష్ట్రంలోని ససార్ లోక్సభ స్థానానికి ప్రాతినిధ్యం వహించిన బాబు జగజ్జీవన్ రామ్ ప్రపంచ రికార్డు నెలకొల్పినట్లు వివరించారు. ముప్పై ఏళ్ల పాటు కేంద్ర మంత్రిగా జాతీయ రికార్డు నెలకొల్పిన ఘనత జగజ్జీవన్ రామ్ది అన్నారు. అలాగే కేంద్ర వ్యవసాయ మంత్రిగా, కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఆయన జీవితం అందరికీ ఆదర్శం, అనుస్మరణీయం, స్ఫూర్తిదాయకమని తులసిరెడ్డి అన్నారు.
ఈరోజు స్వాతంత్ర సమరయోధుడు, భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగజీవన్ రామ్ గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి. భారత రాజకీయాల్లో ఒక విలక్షణమైనటువంటి రాజకీయ నాయకుడు బాబు జగజీవన్ రామ్. మూడు సంవత్సరాల పాటు భారత జాతీయ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కృషి చేశాడు. నలభై సంవత్సరాల పాటు ఏకధాటిగా ఎంపీగా ఉంటూ ఒక ప్రపంచ రికార్డు సాధించాడు. నలభై సంవత్సరాల పాటు ఎంపీగా కంటిన్యూస్గా, ఇది ఒక ప్రపంచ రికార్డు. అదేవిధంగా ముప్పై సంవత్సరాల పాటు కేంద్ర మంత్రిగా పనిచేసి జాతీయ రికార్డు సాధించాడు. ఆయన జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారి మంత్రివర్గంలో వివిధ మంత్రిత్వ శాఖలు నిర్వహించి గొప్ప పరిపాలనాధ్యక్షుడిగా పేరుగాంచాడు. కార్మిక శాఖ మంత్రిగా, వ్యవసాయ మంత్రిగా, రక్షణ మంత్రిగా అనేక రకాలైనటువంటి మంత్రిత్వ శాఖలను సమర్థవంతంగా నిర్వహించాడు. ఆయన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హరిత విప్లవానికి నాంది పలికి అప్పటికి ఆనాటికి దేశంలో ఆహార ధాన్యాల కొరత ఎక్కువగా ఉండేది, ఆకలి చావులు సంభవించేటి. హరిత విప్లవం ద్వారా ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచి ఆకలి చావులను నివారించినటువంటి ఘనత జగజీవన్ రావు గారికి దక్కుతుంది. అదేవిధంగా రక్షణ మంత్రిగా ఉన్నప్పుడు భారత పాక్ యుద్ధంలో భారత సైన్యాన్ని వీరోచితంగా నడిపి భారతదేశాన్ని విజయపథాన్ని నడిపించినటువంటి ఒక కార్యదక్షుడు, కార్యశీలుడు జగజీవన్ రామ్. అందరూ మహాత్మా గాంధీని పూజ్య బాపూజీని పిలిస్తే బాబు జగజీవన్ రామ్ను బాబూజీని పిలిచేవారు. ఆయన జీవితం ప్రతి ఒక్క భారతీయునికి ఆదర్శం, అనుసరణీయం, స్ఫూర్తిదాయకం.